ఈ నెల 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ ఓటర్లను అడ్డుకుంటే జైలుకి వెళ్తారని దళిత హక్కుల పరిరక్షణ సమితి నాయకులు నీలo నాగేంద్ర అన్నారు. స్థానిక దళిత హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దారాంజయ్య, కాకుమాను రవి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు నువ్వు.
ఫోటో తీసి ఒకసారి.
ఈ నెల 13వ తేదీన భారతదేశ వ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పార్లమెంట్ ఎన్నికలు మరియు అసెంబ్లీ ఎన్నికలు ఈ నెల 13వ తారీఖున జరుగుతున్నాయి. 1950 జనవరి 26న అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కులము, మతము, ఆడ మగ తేడా లేకుండా, పేదవాళ్ళ ధనికులనే తేడా లేకుండా, వివక్ష లేకుండా అందరికీ ఓటుకు అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించాడు. అంతకుముందు భారతదేశంలో 1950 ముందు డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ట్యాక్సులు కట్టే వాళ్ళకి, అదేవిధంగా భూములు ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉండేది. ఇప్పుడు ఉన్న ఈ కమ్మారెడ్డి ఇతర కులాలు ఎవరికి కూడా ఓటు హక్కు లేదు. అప్పట్లో వీళ్ళు శూద్రులుగా ఉండేవాళ్ళు. అటువంటిది మనిషికి ఒక ఓటు ఒకే విలువ. రాహుల్ గాంధీకైనా, మోడీకైనా, ముత్తయ్యకైనా, రహీంకైనా ఒకే ఓటు ఒకే విలువతోటి ఓటు హక్కు అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా భారతదేశంలో ప్రజలందరికీ ఈ వజ్రాయుధాన్ని ప్రసాదించాడు. ఈ ఓటు హక్కు ఉండబట్టే మనకు కనీసం ఇళ్ళకు వచ్చి మోడీ కానీ జగన్ ఎర్రనెండలో తిరుగుతున్న, చంద్రబాబు నాయుడు 75 ఏళ్ళ వయసులో తిరుగుతున్న ప్రజల కోసం కాదు, ఓటు హక్కు ద్వారా వాళ్ళు రాజ్యాధికారాన్ని పొంది సంపద దోచుకోవడానికి తిరుగుతున్నారు. కాబట్టి ఈ క్రమంలో ఓటు హక్కు వినియోగించుకోకుండా అనేక సందర్భాల్లో అనేక గ్రామాల్లో ఈరోజు వివక్ష కొనసాగుతుంది. ఎస్సీ ఎస్టీలను ఓటుకు రానికుండా దాడులు చేసేవారు. మనకు మర్రిపూడి మండలంలో కూడా రామాయపాలెం కొన్ని గ్రామాల్లో దాడులు జరిగినాయి. ఇప్పుడు చైతన్యమైన తర్వాత డబ్బులు ఎక్కువ రేట్లు ఇచ్చి కొంటున్నారు. అయినా ఎస్సీ ఎస్టీలని మేము చెప్పిన పార్టీకి ఓటు వేయాలి, మాకు చూపించి ఓటు వేయాలి అని బెదిరించిన, లేకపోతే ఎన్నికలైన తర్వాత సాంఘిక బహిష్కరణ వాళ్ళు ఓటు వేయకపోతే అభ్యర్థులు, లేకపోతే అనుమానంతో మాకు ఓటు వేయలేదని అనుమానంతో దాడి చేసిన, సాంఘిక బహిష్కరణ చేసిన, ఆర్థిక బహిష్కరణ చేసినా కానీ అది ఎస్సీ చట్టం కింద 2003 జీవోలోనే ఉంది.
ఈ చట్ట ప్రకారం సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు, లేదా ఎలక్షన్ అధికారికి ఫిర్యాదు చేయొచ్చు. జిల్లా కలెక్టర్కి, ఎస్పీలకు కూడా వాట్సాప్ ద్వారా మెసేజ్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈ విధంగా కేసు రిజిస్టర్ చేస్తే దీని ప్రకారం MN ప్రకారం కూడా వీళ్ళకి 6 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసులు నమోదైన బాధితులకి 85,000 రూపాయల చొప్పున రిలీఫ్ కూడా జిల్లా కలెక్టర్ అందజేయవలసి ఉంది. కాబట్టి నిన్న మేము జిల్లా కలెక్టర్ని కలిసి ఈ మేము రూపొందించిన చట్ట ప్రకారం ఇది ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తాం జిల్లాలో. ఈ పాంప్లెట్లు జిల్లా కలెక్టర్ చేత నిన్న ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి ఎస్సీ ఎస్టీ ఓటర్లను అడ్డుకోవడం నేరం. ఎస్సీ ఎస్టీ ఓటర్లను ఎవరైనా అడ్డుకుంటే మా పలానా పార్టీకే ఓటు వేయాలి, మాకు చూపించి ఓటు వేయాలి, మీకు చెప్పిన వాళ్ళకే ఓటు వేయాలి అని బెదిరిస్తే, ఎలక్షన్ తర్వాత దాడి చేసినా బెదిరించినా కానీ ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. ఎవరైనా నమోదు కానీ పోలీసులు కానీ పట్టించుకోకపోయినా మాకు ఫిర్యాదు చేయాలని చెప్పి మేము ఇది మొత్తం కూడా ఎస్సీ ఎస్టీ ఓటర్లు దీని మీద మొత్తం ప్రచారం చేస్తాము ఈ వారం మొత్తం కూడా. కాబట్టి ఎస్సీ ఎస్టీలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. అంబేద్కర్ కల్పించిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే పనిలో మనకి ఓటు ఎవరికి ఇది కాకుండా మీ అంతరాత్మ ప్రబోధంతో ఓటు వేయండి. ఏ ప్రభుత్వం అయితే మనకి మేలు జరిగిద్ది, ఏ ప్రభుత్వం మన సంక్షేమాన్ని కృషి చేసిద్ది అని చెప్పి మీరు మనసావాచ నమ్ముతున్నారో, నమ్మకం ఉందో ఆ ప్రభుత్వాలకి ఆ పార్టీలకి ఓటేయండి. మీ ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనా సరే వాళ్ళ మీద మనం ఎస్సీ కేసు పెట్టే అధికారం ఉంది. కాబట్టి అదేవిధంగా నీ ఓట్లు ఎవరైనా వేసుకున్నా కానీ కండక్టింగ్ ఎలక్షన్ రూల్స్ 1961 49P ప్రకారం టెండర్ ఓటు వేసుకునే హక్కు కూడా మీకు ఉంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.